Welcome to my YouTube channel Ramjyothi. Hi అండి, నేను మీ రామ్ జ్యోతిని. ఈరోజు recipe వచ్చేసి కమ్మనైన తలకాయ మాంసం. కుక్కర్లో కాకుండా ఇలా విడిగా వండుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాదండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవ్వరికి జలుబు చేసినా సరే ఈ తలకాయ మాంసం రసం తాగితే ఇట్టే తగ్గిపోతుంది. మరి వండుకునే విధానాన్ని చూసేద్దామా? ముందుగా లేత తలకాయ మాంసాన్ని తీసుకోవాలి. ఈ తలకాయ మాంసం క్లీన్ చేసుకుంటూ అక్కడక్కడ వెంట్రుకలు అనేవి ఉంటాయండి, అవి క్లీన్ చేసుకుంటూ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని నీటితో శుభ్రంగా 4-5 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ అంటించి ఒక బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని అటు ఇటు కలుపుకుంటూ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గిపోయినాక క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ మాంసాన్ని వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కలిపేసి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయినాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, హాఫ్ స్పూను జీలకర్ర పౌడరు, 2 స్పూన్లు అల్లం పేస్టు, అలాగే 1 స్పూను గసగసాల పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న ఈ మసాలాలన్నీ కూడా ముక్కకు ముక్కకి కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిపేసేసినాక మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. తరువాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్లు కారం పడుతుంది. తలకాయ మాంసంలో ఎక్కువగా ఘాటుగా ఉంటేనే చాలా బాగుంటుంది. తర్వాత ఈ కారం అంతా కూడా ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలిపినాక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఆయిల్ ఇలా సపరేట్ అయినాక ఒకసారి అటు ఇటు కర్రీ కలిపేసి నీళ్లు పోసుకోవాలి.
ఒక 2-3 లోటాలు వాటర్ అయినా పడుతుంది. తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికినాక మూత తీసి మెదడు వేసుకోవాలి. ఈ మెదడు ముందుగా వేసుకుంటే చితికిపోద్ది కాబట్టి కూర సగం ఉడికినాక వేసుకోవాలి. అప్పుడు మెదడు చక్కగా చితకకుండా ఉడుకుతుంది. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఒక మామిడికాయ ముక్కను తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. మామిడికాయ లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. మామిడికాయ కూడా వేసినాక ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కర్రీ అయిపోయింది. కర్రీ దింపే ముందల సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పొడి మసాలా కూడా వేసుకోవాలి. పొడి మసాలా వచ్చేసి ధనియాలు, చెక్క, లవంగ, ఎల్లుల్లిపాయ కలిపి ఆడుకోవాలి. ఇంతేనండి, ఈజీ recipe. కమ్మనైన తలకాయ మాంసం రెడీ అయిపోయింది. ఉప్పు కారం ముక్కకి చాలా బాగా పట్టిందండి. అందిట్లో మామిడికాయ ముక్క వేసాం కదా, ఈ మామిడికాయ ముక్క వేసినాక టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా మామిడికాయ ముక్క కనుక ఉంటే ఇలా ట్రై చేయండి. మరి ఇప్పుడు కనుక జలుబు చేసిన వాళ్ళు ఈ రసం తాగారంటే చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా సరే జలుబు ఇట్టే మాయమైపోతుంది. మరి మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you for watching.